Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం ఒకసారి చదువుకుందాం. యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబుర్లతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే కాని ఆడు సంతానమే కాని లేదు. చిన్నమాట ప్రార్థన చేసుకుని వాక్యాన్ని వివరించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవముల దేవ, స్తోత్రాలు, వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఈ సమయంలో పాటల ద్వారా నీ నామాన్ని పొందిన విధానం బట్టి నీకు వందనాలు. వాక్యం ద్వారా నా తండ్రి తేటగా సూటిగా నా తండ్రి మాతో మాట్లాడమని అడుగుచున్నాం, సహాయం చేయండి. మేము సరి చేసుకోవాల్సిన నా తండ్రి సరి చేసుకొని లోబడే మనస్తత్వం మాకు అనుగ్రహించమని నా తండ్రి వాక్యంలో నుండి మీరు లోతైన అనుభవాలు మాకు నేర్పించి ఎటు రీతిగా వివరించుకోవాలి అటు జ్ఞానం చేత మీరే నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఇక్కడ ఎవరు కనపడుతున్నారు అంటే యెఫ్తా. ఈ యెఫ్తా ఎవరు అని అంటే గిలాదు వాడు. గిలాదు వాడైన యెఫ్తా అని పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో సెలవిస్తుందనమాట. పరాక్రమం గల బలాఢ్యుడు. ఈ యెఫ్తా ఎవరు అని అంటే పరాక్రమం గల బలాఢ్యుడు. అయితే ఇతనికి ఒక ఒకే ఒక కుమార్తె ఉన్నదనమాట. ఆయనకి ఆడ సంతానమే కానీ మగ సంతానమే కానీ ఎవరూ కూడా లేరు. అయితే ఒకే ఒక కుమార్తె. ఆ కుమార్తె పేరు ఇక్కడ రాయబడలేదు, కానీ ఆ కుమార్తె ఏం చేసిందో, ఆ తన తండ్రితో ఎలా ఉందో, ఎలా నడుచుకుందో మనం ఒకసారి లేఖనమును పరిశీలించి తెలుసుకుందాము. యెఫ్తా మిస్పాలో తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబుర్లతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. యెఫ్తా యుద్ధమునకు వెళ్ళి అమ్మోనీయులను ఓడించి ఇంటికి వచ్చేటప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాడు అనమాట. నా ఇంటి నుండి ఏదైతే ఎదురు వస్తుందో అదే నేను దేవునికి ప్రతిష్ఠితంగా అర్పిస్తాను, దేవునికి నేను బలిగా అర్పిస్తాను అని మొక్కుకుంటాడనమాట. అయితే ఈ ఈ యెఫ్తా ఏం చేస్తాడు అని అంటే అమ్మోనీయుల్ని ఓడించి ఇంటికి వస్తూ ఉండంగా ఈ త కుమార్తె ఏం చేసిందంటే తమ్ముళ్ళతో నాట్యముతో బయలుదేరి అతన్ని ఎదుర్కొంది. అంటే అక్కడ ఎదుర్కొన్నట్లుగా అంటే తండ్రిని ఘనపరిచింది. ఎలా ఘనపరిచిందంటే తంబుర్లతో నాట్యముతో తన తండ్రిని ఘనపరుస్తూ వెళ్ళిందనమాట. అయితే యెఫ్తా ఈ కుమార్తె ఏం చేస్తుంది అని అంటే తండ్రిని ఘనపరిచింది. మొదటి పాయింట్ ఏంటి అంటే తండ్రిని ఘనపరిచింది. మనము కూడా ఏం చేయాలి అని అంటే దేవుణ్ణి ఘనపరిచే వారంగా ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం ద్వారా చెప్పబడింది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. నిజంగా మనం దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండో వచనం ద్వారా నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొర ఆలకించి. ఎవరు మొర మొర ఆలకిస్తాడు అని అంటే ఆయన నామమును భయభక్తులతో ఎవరైతే నడుచుకుంటారో, ఆయన ఘనపరుస్తారో వారు వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడంట, వారి మొర ఆలకిస్తాడంట. అక్కడ ఎవరు కనపడుతున్నారంటే నెహెమ్యా. నెహెమ్యా ప్రార్థిస్తున్నాడు. ఎవరి కోసం ప్రార్థిస్తున్నాడు? యెరూషలేము ప్రాకారం పడిపోయింది కాబట్టి అది కట్టబడాలి అనని, మనుషులు దయ వద్దయ్యా నాకు, మనుషులు ఆ, నీ దయ కావాలి అనని అక్కడ ఆ రాజు దయ పుట్టించాలని దేవుని దగ్గర మొరపెడుతున్నాడు. ఆ యెహోవా నెహెమ్యా ఆయన నామమును గనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం ద్వారా అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని గనపరచెదను. నిజంగా ఎవరు ఎరగాలి ఆయన నామంని అంటే రక్షించబడిన మనం అందరము కూడా ఆయన నామమును ఎరిగిన వారమే. ఎరిగిన వారం మనం ఏం చేయాలి? ఆయన గనపరచాలి. ఆయన గనపరిస్తే మనకేం చేస్తాడు? మనల్ని కూడా గనపరుస్తాడు. నెహెమ్యా కూడా అలానే చేశాడు. ఆ తన నామ ఘనత కొరకు కానీ మనుషుల ఘనత కొరకు కానీ ఆయన ఎక్కడా కూడా జీవించినట్లు కనపడట్లేదు. దేవుని నామ మహిమ ఘనత కొరకు జీవించినట్లుగా ఆ ప్రాకారం పడిపోయిన దాన్ని కట్టాలని దేవుని పని నిమిత్తమై ఎంతో దేవుని కనపరచాలని ఎంతో ఉద్దేశించి ఎంతో ప్రాధేయపడుతున్న పడినట్లుగా నెహెమ్యా మనకు కనపడుతున్నాడు అన్నమాట. అయితే ఈ యెఫ్తా కుమార్తె కూడా ఏం చేసింది అని అంటే తండ్రిని కనపరిచింది. తండ్రిని తంబుర్లతో నాట్యముతో కనపరిచింది. మనము కూడా దేవుణ్ణి తన్నే మన మన తండ్రి అయిన ఎవరు, మన తండ్రి ఎవరు అంటే పరలోకపు తండ్రి. మన కన్న తండ్రి పరలోకపు తండ్రి, తర్వాత ఈ లోకపు తండ్రి అండి. మన తండ్రిని మనం కూడా ఘనపరిచే విధంగా ఉండాలి. రెండో పాయింట్ న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువుదాం. ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చెయ్యుము. ఇక్కడ తండ్రి మాటను గౌరవించిందండి. ఎక్కడా కూడా తండ్రి మాటను త్రోసివేసినట్లుగా కనపడట్లేదు. నిజానికి ఆ తండ్రి ఎంత బాధపడి ఉంటాడో, తండ్రి నాకు దేవునికి మాట ఇచ్చావా, ఈ యెఫ్తా కూడా దేవుని ఘనపరచాలని దేవుని మాట ఇచ్చాడని తండ్రిని ఏం చేస్తుంది అని అంటే తండ్రి మాట గౌరవిస్తుంది. మనం కూడా దేవుని మాట వినేవారిలా ఉండాలి. నిజంగా తన కుమ కుమార్తెను బలి ఇవ్వడానికి అసలు ఎంత బాధపడి ఉంటాడో ఆ యెఫ్తా. నిజంగా మన పెళ్లి కాని యవనస్తురాలు దేవునికి బలి ఇవ్వడానికి అబ్రహాము కూడా తన కుమారుని బలి ఇవ్వడానికి ఎక్కడ కూడా వెనుతిరగలేదు అని మనం లేఖనముల ద్వారా తెలుసుకుంటున్నాం. యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం పచ్చిన పద్దెనిమిదవ వచనం ద్వారా అక్సా కూడా తండ్రిని గణపరిచినది గౌరవించినదిగా కనపడుతుంది అనమాట. ఇక్కడ యెఫ్తా కుమార్తె ఫస్ట్ పాయింట్, యెఫ్తా కుమార్తె తండ్రిని గణపరిచింది. రెండోది తండ్రి మాటను గౌరవించింది. తండ్రి మాటను అక్సా కూడా గౌరవించింది. ఎలా అంటే ఆమె గాడిద దిగగా దిగ గాడిద దిగి తన తండ్రి ఇంటికి వెళ్తూ తన తండ్రి కనపడంలోనే గాడిద దిగింది. ఆ గాడిద దిగటం అని అంటే ఏంటి అంటే తండ్రిని గౌరవించినట్లు. మనము కూడా మనకున్న పెద్ద పెద్దలను కానీ దైవ సేవకులను కానీ దేవుణ్ణి మనం కూడా గౌరవించాలి. గౌరవం లేకుండా మనం కూడా ప్రార్థనలో కూడా ఏది పడితే అది అడగకూడదు. దేవుడు మనకి పరిశుద్ధుడు కాబట్టి గౌరవంగా మనము దేవుని దగ్గర ఏదైనా కానీ అడగాలన్నమాట. అయితే ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఇరవై మూడో వచనం ద్వారా కూడా అబీగయీలు కనపడుతుంది. అబీగయీలు దావీదును కూడా గౌరవించింది. ఎలా గౌరవించింది అంటే అబీగయీలు తన నా తన భర్త అయిన నాబాలుని, నాబాలు మోటివాడు, దుర్మార్గుడు అని తెలుసుకొని దావీదు దగ్గరికి వెళ్ళి తన కుటుంబాన్ని హాని జరగకుండా చూసుకుందనమాట. ఆమె అక్కడ గార్ధాబొమ్మల మీద వెళ్తుంది. గార్ధాబొమ్మల మీద వెళ్తూ వెళ్తూ దావీదు కనపడంలోనే గార్ధాబొమ్మలు దిగింది. గార్ధాబొమ్మలు దిగడం అంటే అక్కడ దావీదును గౌరవిస్తున్నట్లుగానే మనం చూస్తూ ఉన్నాం అనమాట. మనము కూడా మరి తన కుటుంబానికి మేలు కలగాలని దావీదును గౌరవించి తనతో మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మన కుటుంబానికి కీడు కానీ మే కీడు చేసేవారిలాగా మనం మాట్లాడకూడదు. మన కుటుంబాలని అవమానపరుచుకునే విధంగా మనం మాట్లాడకూడదు. మన కుటుంబాన్ని మరి అనేకులు అంటే గౌరవించాలి అని అంటే మనం ఎదుటి వారితో కూడా గౌరవం కలిగి మాట్లాడాలని లేఖనం సెలవు సెలవిస్తుందన్నమాట. అలాగే ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం ద్వారా సారా తన భర్తను గౌరవించినట్లు చూస్తూ ఉన్నాం. అక్కడ అబ్రహాము ఆ, గుడారము దగ్గర ఉన్నప్పుడు, అక్కడ సింధూర వృక్షం దగ్గర ఉన్నప్పుడు ఏం జరిగింది అని అంటే, అబ్రహాం అక్కడ కూర్చొని ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ముగ్గురు మనుషులు అతన్ని ఎదుర్కొనుటకు వస్తూ ఉన్నారు. అతని ఇంటికి వెళ్ళారు. ఎవరు అంటే అక్కడ దేవదూతలే. అత వారికి ఆతిథ్యం ఇవ్వాలి అనని అబ్రహాము తన భార్యకు చెప్పినప్పుడు ఆ తన భార్య కూడా ఎక్కడ కూడా వెనకాడలేదు. నేను చెయ్యను, నువ్వు చెప్తే చేసేది ఏంది అని ఎక్కడా కూడా ఎదురుగా మాట్లాడినట్లుగా చూస్తున్నాం. అంటే అక్కడ సారా కూడా తన భర్తను గౌరవించింది. మనం కూడా ఏం చేయాలంటే మన భర్తలను గౌరవించాలి. మన భర్తల్ని ఎక్కడ కూడా అవమానపరిచే విధంగా మనము ఉండకూడదు. మన మన భర్త మనకు శిరస్సు, స్త్రీకి శిరస్సు భర్త అనని వాక్యంలో రాయబడి ఉన్నదన్నమాట. అలాగే న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ద్వారా ముప్పై తొమ్మిదో వచనం ఒకసారి చదువుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై తొమ్మిది. ఆ రెండు నెలలు అంతా మన అంతమున ఆ రెండు నెలలు అంతము ఒక నిమిషం ముప్పై తొమ్మిది. ఆ రెండు నెలలు అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకున్న మొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఇక్కడ మొక్కుబడిని అంగీకరించింది ఆమె. మరి తండ్రి మొక్కుకున్నాడు. ఆ మొక్కుబడిని ఎక్కడ కూడా త్రోసివేసింది కాదు యోఫ్తా కుమార్తె. మొక్కుబడిని అంగీకరించింది. నీవు నన్ను మొక్కుకుంటే అప్పగించు, కాబట్టి నువ్వు మాత్రం దేవుని దగ్గర మాట తీసుకున్నావు, మాట ఇచ్చావు, మాట తీసుకున్న దాన్ని నువ్వు వెనక వెయ్యొద్దు అని తన తండ్రిని తన తండ్రిని అడిగినట్లుగా చూస్తాం. మొక్కుకున్న మొక్కుబడులను ఆమెకు చేశాను.
అంటే తండ్రి కూడా ఏం చేశాడు అని అంటే తన మొక్కుబడిని చేయాలని అనుకున్నప్పుడు ఆమె కూడా అంగీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి పాయింట్ న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ద్వారా తండ్రిని గణపరిచిందండి. అలాగే న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం ద్వారా తండ్రి తండ్రి మాటను గౌరవించింది. అలాగే న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిది తొమ్మిది ద్వారా మొక్కుబడిని అంగీకరించింది. తన తండ్రి దేవుని ఎదుట చేసిన మొక్కుబడిని కాదనక ఒప్పుకుందండి. మనము కూడా ఆయన దగ్గర మొక్కుబడి చేస్తే మనం ఆయనకి చెల్లించాలి. తండ్రి మొక్కుబడిని అంగీకరించిన యెఫ్తా కుమార్తె. అయితే ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనం ద్వారా నీవు దేవునికి మొక్కుబడి చేసిన యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయవద్దు. మనం దేవుని దగ్గర ఏదైనా మొక్కుకున్నప్పుడు దానికి ఆలస్యం చేయకూడదు. ఆలస్యం చేస్తే ఏమైంది అని అంటే శాపగ్రస్తులంగా మారుతామని వాక్యం సెలవిస్తుంది. మలాకీ గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం ద్వారా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించువాడు శాపగ్రస్తుడు. నిజంగా యెహోవాకు మొక్కుబడి మనం చేస్తాం. ఏది చేస్తాం? మొక్కుబడి చేసినప్పుడు మంచిది అర్పించాలి. చెడిపోయినది అర్పిస్తే ఆ దేవుడు ఒప్పుకోడు, దాన్ని శాపంగా మారుస్తాడు. మనం కూడా శాపంగా శాపగ్రస్తులుగా అవుతామని ఇక్కడ మలాకీ గ్రంథంలో చెప్పబడింది. మరి మనం యెహోవాకు మొక్కుబడి చేసేటప్పుడు మంచిదిగా ఉండ ఉందా చెడుదిగా ఉందా అని మనం ఒకసారి పరిశీలించుకొని ఆయన మొక్కుబడిని ఎలా ఆయనకు మొక్కు మొక్కుబడి చేయాలో మనం ఆలోచించుకొని మనము ఆయనకి మొక్కుబడి చేయాలని వాక్యం సెలవిస్తుంది. ఏదైనా కార్యం జరిగేటప్పుడు జరిగితే నిన్ను స్తుతించాలి అని మొక్కుకుంటాం. ఆ అనుకోకుండా ఆ స్తుతిని మంచిదిగా ఉందా, లేకపోతే దేవుణ్ణి దేవుడు అంగీకరించేదిగా ఉందా, దేవుడు అంగీకరించనిదిగా ఉన్నదా అని మనము ఒకసారి పరిశీలించుకొని మనం ఆయనకి మొక్కుబడి చేయాలన్నమాట. కీర్తనల కీర్తనల గ్రంథం ముప్పై రెండో నూట ముప్పై రెండవ అధ్యాయం మూడో వచనం ద్వారా సియోనులో మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. నిజంగా సియోనులో మనం మొక్కుబడి చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? మనం సియోనుకి వెళ్తున్నాం కాబట్టి ఆయన దగ్గర మనం మొక్కుబడి చెల్లించాలన్నమాట. అయితే నాలుగో పాయింట్ ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగు నలభై వచనము నలభై వచనం ఒకసారి చదువుదామండి. ఆమె పురుషుని ఎరుగనలేదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీయుల కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. ఇక్కడ ఆమె ఆమె ఏ పురుషుణ్ణి ఎరుగలేదు. ఎరగలేదు అంటే తన పరిశుద్ధతను కాపాడుకున్న యెఫ్తా కుమార్తెగా కనపడుతుందన్నమాట. తన పరిశుద్ధతను కాపాడుకుంది. ఆమె యవనస్తురాలైనప్పటికీ ఏ పురుషుణ్ణి కూడా సంబంధం కలిగినది కాదు, ఏ పురుషునితో కూడా సహవాసము చేసినది కాదు, ఏ పురుషుణ్ణి కూడా ఎరిగినది ఎరుగలేదు. అంటే మామూలుగా మాట్లాడటం మాట్లాడవచ్చు కానీ కానీ శరీర సంబంధంగా ఎక్కడ కూడా నడుచుకున్నది కాదని ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తుంది. తన పరిశుద్ధతను కాపాడుకుంది. మరి మన పరిశుద్ధత మనం ఎలా కాపాడుకుంటున్నాం? కాపాడుకుంటున్నామా లేకపోతే పరిశుద్ధతను పోగొట్టుకునే వారిలాగా ఉన్నామా? మనము పరిశీలించుకుందాం. మొదటి పేతురు రాసిన గ్రంథ మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ద్వారా ఒకసారి చదువుదాం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. నిజంగా పాపము పరిశుద్ధుడు ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే పరిశుద్ధుడు. ఇంకెవ్వరు పరిశుద్ధంగా జీవించిన వారు ఎవ్వరు కూడా ఈ భూమి మీద లేరన్నమాట. అయితే పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని వాక్యం సెలవిచ్చుచున్నది. నిజంగా పరిశుద్ధత విషయంలో చాలా మనం ఎన్ అసలు తెగించిన వారంగా ఉండాలన్నమాట. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన నోటి ఏ కపటము లేదు. కానీ అక్కడ మరి ఏ కపటం లేదు, ఏ పాపం చేయలేదు. కానీ పిలాతు వారందరినీ యేసుక్రీస్తు ప్రభువుని అంటే అప్పగించి దేవుణ్ణి సిలువ వేయడానికి వారందరూ కూడా ప్రాధేయపడినట్లుగా మనం వాక్య గ్రంథంలో చూస్తున్నాం. నిజంగా ఆయన ఎట్లా అయితే పరిశుద్ధంగా జీవించాడో, ఎలా అయితే పాపము లేకుండా జీవించాడో, మనము కూడా పాపము ఎక్కడ కూడా మనలో ఏలుబడి చేయకుండా మనము కూడా పరిశుద్ధతను కాపాడుకునే వారిలాగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడో వచనం ద్వారా ఎన్నటెన్నటికీ ఆయన పరిశుద్ధతయే మందిరమునకు అనుకూలము. మందిరమునకి ఏది అనుకూలం అంటే ఆయన పరిశుద్ధత. పరిశుద్ధత లేనిది ప్రభువుని ఎవ్వడు కూడా చూడలేడు. కాబట్టి మనము కూడా పరిశుద్ధులంగా జీవించాలి. రోమా రాసిన రోమా రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం ద్వారా పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. నిజంగా పాపం నుండి మనం విమోచింపబడ్డాం. ఎలాగా అంటే క్రీస్తు రక్తంలో మనం కడగబడ్డాం. కడగబడిన మనము ఏం చేసాము అంటే పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులమయ్యాం. దేవునికి దాసులమైన మనము ఏమి చేయాలంటే పరిశుద్ధత కలిగి జీవించాలి. పరిశుద్ధత పరిశుద్ధత అని దేవుడు మనతో చాలా మాట్లాడుతున్నాడు అని మనం అందరం కూడా పరిశీలించుకోవాలి. పరిశుద్ధత మనలో ఉన్నదా లేదా అని మనం ఒకసారి గమనించుకోవాలన్నమాట. అలాగే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఒకటో వచనం ద్వారా పరిశుద్ధతను సంపూర్తి చే చేయుచు శరీరమునకు ఆత్మకు కలిగిన కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందుము. పరిశుద్ధతను సంపూర్తి చేయాలి. ఎలా చేయాలి? శరీరమునకు ఆత్మకు కలిగిన కల్మషము, కల్మషము ఏదైతే ఉన్నదో నిజంగా శరీరానికి ఆత్మకు ఎప్పుడూ పోరాటం జరిగిద్దండి. ఆ పోరాటం జరిగినప్పుడు కల్మషం ఏర్పడిద్ది. ఆ కల్మషము మనం ఎలా తొలగించుకోవాలో ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. ఎలా సంపూర్తి చేసుకోవాలి? శరీరముకు ఆత్మ కలిగిన కల్మషం మనల్ నుండి పవిత్రులుగా చేసుకోవాలి. ఎలా అంటే ఆ కల్మషాన్ని తీసివేయాలి. ముందు మనం ఏదైనా కానీ చేయరాని పాపం చేసాము అని అంటే దాన్ని దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకొని దేవుడు మనకి క్షమించేంత వరకు, దేవుడు మనకు జవాబు ఇచ్చేంత వరకు కూడా మనము దేవుని దగ్గర పవిత్రులుగా జీవించాలి. దేవుని దగ్గర మనం అడగాలని వాక్యం చదివిస్తుంది. కాబట్టి పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం ద్వారా పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును కాపాడుకొనుటయే దేవుని చిత్తం. దేవుని చిత్తం ఎలా అంటే మనం సేవ చేస్తేనో లేకపోతే ఏదో మేలు చేస్తేనో అనేకులకి ఏదైనా ఉపయోగ అంటే వా వాళ్ళకు ఉపయోగపడేటట్లు మనం ఉండటమో ఇది కాదండి. దేవుని చిత్తము ఏనంటే ఏంటంటే పరిశుద్ధత ఎందు ఘనత ఎందు మన ఘటాలని కాపాడుకోవాలి. మనం మన ఘటము పరి నిత్యము పరిశుద్ధతతో నింపబడి ఉండాలి. మన ఘనత ఘ ఘనత విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం ద్వారా పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మనల్ని ఎందుకు శిక్షించుచున్నాడు అంటే పరిశుద్ధత కలిగి జీవించడానికే. మనకి శారీరకంగా చూసుకుంటే ఈ లోక మేలుల కోసం శిక్షిస్తాడు. అలాగే శోధనలు శోధనలు కూడా పెడతాడు. శోధనలు ఎందుకు పెడతాడంటే మనము దేవుని దగ్గర నిలిచి ఉండడానికి, అలాగే పరిశుద్ధతలో పాలు పొందడానికి. మనలో ఇప్పటికీ పరిశుద్ధత లేకపోతే మనము పరిశుద్ధతలో పాలు పొందులు పొందాలని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనం మనం పరిశుద్ధతను కాపాడుకుంటున్నామా లేకపోతే పోగొట్టుకుంటున్నామా? పరిశుద్ధతను మరి నిర్లక్ష్యం చేస్తున్నామా? తెలిసి కూడా మనం పాపం చేస్తున్నామా అనేది మనం ఒకసారి గమనించుకొని మనం జాగ్రత్తగా ప్రవర్తించాలని వాక్యం సెలవిస్తూ ఉందండి. అలాగే న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం నలభై వచనం ద్వారానే మరలా ఒకసారి చూద్దాము. ఆమె పురుషుని ఎరగలేదు. ప్రతి సంవత్సరం నా ఇశ్రాయేలు కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకద్దు. ఇక్కడ ఘనపరచబడిన స్త్రీగా కనపడుతుంది. ప్రసిద్ధి చేయుటకద్దు అంటే ఆమె ఘనపరచబడుతుంది. ఆమె ఘనపరచబడిన స్త్రీ ఎవరు అనంటే యెఫ్తా కుమార్తె ఘనపరచబడిన స్త్రీ. ఈమె పరిశుద్ధ ప్రసిద్ధి చేయుట అనగా ఇశ్రాయేలు కుమార్తెను ఆమెను గొప్పగా ఎంచుతున్నారు. ఎందుకు ఎంచుతున్నారంటే తన పరిశుద్ధత విషయమై వారు కూడా గొప్పగా ఆమెను ఎంచుతున్నట్లుగా కనప కనపడుతుంది అనమాట. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనం ద్వారా యథార్థముగా ప్రవర్తించు వారికి ఘనత అనుగ్రహించును. మనం యథార్థంగా దేవుని ఎదుట ప్రవర్తించినప్పుడు మనకు ఘనత అనుగ్రహిస్తాడు. మనము దేవుని ఎదుట యథార్థంగా నీతిగా జీవిస్తే మనకు దేవుడు ఘనత అనుగ్రహిస్తాడు. మనకు ఘనత లేదని మనం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా మనము బాధపడకూడదు. అయితే యథార్థంగా మనం ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అక్కడ అప్పుడు దేవుడు మనకు ఘనత ఇస్తాడని చెప్తున్నాడు అనమాట. కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం ద్వారా భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక. నిజంగా భక్తులు భక్తులు ఘనత నొంది ఘనత ఘనత ఎక్కడి నుండి వస్తుంది అని అంటే దేవుని ద్వారానే వస్తుంది. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. ఎలా ప్రహ ప్రహర్షిస్తారు అని అంటే దేవుని దగ్గర మనం భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనకు ఘనత అనుగ్రహిస్తాడని చెప్తున్నాడు. ఫస్ట్ యథార్థంగా ప్రవర్తించినప్పుడు ఘనత అనుగ్రహిస్తాడు. ఆయన యందు భక్తి భక్తి కలిగి జీవించినప్పుడు ఘనత అనుగ్రహిస్తాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఐదో వచనం ద్వారా జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు. మనం జ్ఞానము కలిగి నడుచుకున్నప్పుడు ఘనతను స్వతంత్రించుకుంటాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ద్వారా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇల్లు ఊడబెరుకును అని మనం చూస్తాం. అలాగే మూడో అధ్యాయం ముప్పై ఐదో ద్వారా జ్ఞానం జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు. మనం ఎప్పుడైతే జ్ఞానము కలిగి నడుచుకుంటామో అప్పుడు దేవుడు ఘనతను స్వతంత్రించుకునేలాగా మనకి చేస్తాడనమాట. అలాగే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పదహారో వచనం ద్వారా నెనరు గల స్త్రీ ఘనత నొందును. నెనరు గల స్త్రీ, ఆయన దగ్గర మనం భక్తిగా భయముగా నడుచుకున్నప్పుడు తగ్గించు తగ్గింపు, నెనరు గల స్త్రీ అంటే తగ్గింపు, తగ్గింపు కలిగి మనం నడుచుకున్నప్పుడు ఘనత అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఒక ఐదు పాయింట్లు చూసుకున్నామండి. న్యాయాధిపతుల న్యాయాధిప్ర న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ద్వారా తండ్రిని ఘనపరిచింది ఎవరు అంటే యోఫ్తా కుమార్తె. కాబట్టి మనం కూడా దేవుణ్ణి ఘనపరిచేవారిలాగా ఉండాలి. న్యాయాధిపతుల న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం ద్వారా తండ్రి మాటను గౌరవించింది. కాబట్టి మనము కూడా తండ్రి మాటను గౌరవించేలాగా, తండ్రి అంటే మన దేవుని మాటను గౌరవించాలి. దేవుని మాట అంటే ఏంటి అంటే వాక్యము. వాక్యమును మనము అంగీకరించి వాక్యం ద్వారా నడుచుకున్నప్పుడు మనం దేవుణ్ణి గౌరవించినట్లుగానే. అలానే న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం ద్వారా మొక్కుబడిని అంగీకరించింది. నేను తన తండ్రి మొక్కుబడిని త్రోసివేయలేదు కాబట్టి ఆమె మొక్కుబడిని అంగీకరించింది. మనం కూడా దేవుని దగ్గర చేసుకున్న మొక్కుబడి ఆయనకి చెల్లించాలని వాక్యం సెలవిస్తుంది. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం నలభై వచనం ద్వారా పరిశుద్ధతను కాపాడుకుంది. మనము కూడా పరిశుద్ధులుగా జీవించాలి. నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం ద్వారా చెప్పబడింది అనమాట. అలానే మరి నాలుగు ఐదో పాయింట్ ఏంటి అంటే ఘనపరచబడిన స్త్రీ. ఎలా ఘనపరచబడింది అని అంటే ఆమె పరిశుద్ధతను బట్టి అనేక స్త్రీలు ఆమెను ఘనపరిచారు. కాబట్టి మనం కూడా మనం కూడా ఇక్కడ అంటే భూమి మీద జీవించినప్పుడు మనం కూడా ఘనము కలిగి గౌరవించి దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి గౌరవించి అలాగే దేవుని మొక్కుబడిని అంగీకరించి మనం దేవుని మొక్కుబడి చేసుకొని పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు మనం కూడా ఘన ఘనపరచబడతామని వాక్యం సెలవిస్తుంది అనమాట. మరి ఇటు రీతిగా దేవుడు మనల్ని అందరినీ పరిశుద్ధత కలిగి జీవించుటకు దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రా చిన్న మాట ప్రార్థన చేస్తానండి. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవముల దేవ, స్తోత్రాలు, వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఈ సమయంలో నాన్న వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు నా తండ్రి. యెఫ్తా కుమార్తెను మా ఎదుట ఉంచుకొని అయ్యా మా ఎదుట పెట్టి నా తండ్రి మేము ఏ రీతిగా నా తండ్రి తన ద్వారా మేము ఏం నేర్చుకోవాలో మాకు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నాన్న. అయా తండ్రిని ఘనపరిచినదిగా కనపడుతుంది, తండ్రిని గౌరవించినదిగా కనపడుతుంది నా తండ్రి. అయా అలాగా నా తండ్రి మేము నిన్ను ఘనపరిచి నిన్ను నా తండ్రి గౌరవించేలాగా మేము ఉండేలాగా నీ కృప దయచండి. అలాగే తండ్రి మాటను విన్నట్లుగా కనపడుతున్న అయా చూస్తూ ఉన్నాం నా తండ్రి. నీ మాటను వినేవారిలాగా మేము ఉండే కృప దయచండి. పరిశుద్ధతను కాపాడుకున్న స్త్రీగా కనపడుతుంది. మేము కూడా పరిశుద్ధతను కాపాడుకొని సంపూర్తి చేసుకుని వారిలాగా ఉండే కృప అనుగ్రహించండి, సహాయము చేయండి నాయన. అయా గణపరచబడిన స్త్రీగా కనపడుతుంది. నిజంగా పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు మేము కూడా ఈ లోకంలో ఘనత గణపరచబడతామని, నీ ద్వారా గణపరచబడతామని వాక్యం ద్వారా సెలవిచ్చిన విధానం బట్టి నీకే స్తోత్రాలు. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు మీ తోడుగా ఉండి నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. ముందున్న సమయంతా నీకు మహిమకరంగా జరిగించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.